రాత్రి పన్నెండు గంటలకు ఒక్కసారిగా ప్రపంచం ఆగిపోయింది. వర్షపు చుక్కలు గాల్లోనే నిలిచిపోయాయి. గడియారం ముళ్ళు కదలలేదు. శబ్దమే లేదు. కదలగలిగింది మాత్రం ఒక్కరే, అర్జున్. భయపడిన క్షణాల్లోనే అతనికా శక్తి వస్తుంది. అతడు పది సెకండ్ల పాటు సమయాన్ని ఆపగలడు. మొదట చిన్న విషయాలకు వాడాడు. బుల్లీల నుంచి తప్పించుకోవడానికి, పడిపోతున్న పిల్లాడిని కాపాడడానికి, ప్రమాదాల నుంచి బయటపడడానికి. కాని ప్రతిసారీ సమయం ఆగినప్పుడు ఒక నీడ కదిలేది. ఒక రాత్రి సమయం ఆగిపోయిన వేళ అర్జున్ ముందు ఒక పొడవాటి నల్ల ఆకారం కనిపించింది. నన్ను నువ్వు చూడకూడదు అని అది చెప్పింది. నువ్వెవరు అని అర్జున్ వణికిపోయాడు. నేను సమయరక్షకుణ్ణి. నువ్వు సమయాన్ని ఆపిన ప్రతిసారీ భవిష్యత్తు నుంచి క్షణాలను దొంగిలిస్తున్నావు. అప్పుడే అర్జున్కు అర్థమయింది, ఈ శక్తికి ధర ఉంది. అతడు సమయాన్ని ఆపిన ప్రతిసారీ ఎక్కడో ఎవరో తమ జీవితకాలాన్ని కోల్పోతున్నారు. తరువాతి రోజు ఒక భారీ ప్రమాదం జరగబోయింది. వందల మంది ప్రాణాలు పోయే పరిస్థితి. అర్జున్ కళ్ళు మూసుకున్నాడు. సమయం ఆగింది. అతడందరినీ కాపాడాడు. మళ్లీ ఆ నీడ వచ్చింది. విషాదంగా నవ్వుతూ, ఇది నీ చివరిసారి అంది. ఇప్పుడు నువ్వే ఆ ధర చెల్లించాలి. సమయం మళ్లీ మొదలయ్యింది. అందరూ బతికారు. కాని అర్జున్ మాత్రం కాదు. అయితే ఇప్పటికీ ప్రమాదం దగ్గరపడినప్పుడు సమయం కాస్త నెమ్మదిగా కదులుతున్నట్టు అనిపిస్తే అది అర్జున్ ఇంకా కాపాడుతున్నాడని అంటారు.
ఓకే పిల్లలు, ఈ వీడియో మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.